అందరికీ నమస్కారం అండి. ఓం శ్రీ మాత్రే నమః. సెప్టెంబర్ ఏడవ తేదీ అంటే ఈరోజు చంద్రగ్రహణం అండి. చంద్రగ్రహణం టైంలో ఏం నియమాలు పాటించాలో చెప్తాను. కొన్ని సందేహాలు అనేవి ఉంటాయి, వాటి గురించి ఇప్పుడు మాట్లాడుకుందాం. చంద్రగ్రహణ సమయంలో ఏమి తినకూడదండి. గర్భిణీ స్త్రీలే కాదు, ఎవరూ తినకూడదు. సాయంత్రం ఆరు గంటల నుండి అయితే ఏమి తినకూడదండి. భోజనం చేయాలనుకున్నా టిఫిన్ చేయాలనుకున్నా ఆరు గంటల లోపే చేసేయాలి. మేము అలా ఉండలేము, నీరసంగా ఉంటుంది అనుకునే వాళ్ళు ఏదైనా పండు తీసుకోవచ్చు, లేదా నిమ్మరసం అయినా తాగి ఉండొచ్చండి. నైట్ తొమ్మిది గంటల సమయంలో మనం నిత్యావసరం వాడుకునే వస్తువులు ఉంటాయి కదండి, నిత్యావసర సరుకులు, అలానే పచ్చళ్ళు, నిల్వ పచ్చళ్ళు ఉంటాయి కదా, వాటిలో దరబలు అనేవి వేసుకోవాలి. దరబలు లేకపోతే గరిక అయినా వేసుకోవచ్చు. గరిక మీకు తెలుసు కదా, ఆ గరిక కూడా తెచ్చుకుని వేసుకోవచ్చు. గ్రహణం అప్పుడు పట్టు స్నానం అనేది చేయలేకపోతే తలస్నానం, విడుపు స్నానం అయినా తలస్నానం ఉదయం చేసుకోవాలి. ఇల్లంతా శుద్ధి చేసుకోవాలండి. అలా చేసుకుంటే సరిపోతుంది. చంద్రగ్రహణం అనేది తొమ్మిది గంటల ముప్పై నిమిషాల నుండి మూడు గంటల ముప్పై నిమిషాల వరకు ఉంటుంది. ఈ సమయంలో జపాలు అనేవి చేసుకోవచ్చు. గ్రహణ సమయంలో దుర్గా సూక్త పారాయణం చేసిన లేదా వినడం అనేది చాలా మంచిదండి. కొంతమందికి ఇది చేయడం అనేది రాకపోవచ్చు, అందుకని వినండి. దుష్టశక్తి ప్రభావం మన మీద చూపించకుండా ఉండటానికి ఇలా చేయటం చాలా మంచిదండి. ఇలా చేయటం వలన పాజిటివ్ ఎనర్జీ అనేది వస్తుంది. దుర్గా సూక్తం అనేది అందరికీ చదవటం అంటే రాకపోవచ్చు, అందువలన వినడం మంచిది. చంద్రునికి రాహువుకి అధిష్టాన దైవం దుర్గామాత. దుర్గామాత అష్టోత్తరం అనేది చదువుకోవచ్చు. ఇది అందరికీ వస్తుందండి, చదువుకుంటే చాలా మంచిది. అష్టోత్తరం కూడా చదవటం రాదు అనుకుంటే వినడం వినండి. చదివే వాళ్ళైతే ఓ పదకొండు సార్లు తొమ్మిది సార్లు చేయండి, చాలా మంచి పాజిటివ్ ఎనర్జీ అనేది వస్తుంది. మంత్రోపదేశం తీసుకున్న వాళ్ళు జపాలు అనేవి చేసుకుంటారో చాలా మంచిది. మామూలు వాళ్ళైనా జపం అనేది చేసుకుంటే మంచిది. ఈ సమయంలో గర్భిణీ స్త్రీలు బయటికి వెళ్ళకూడదు. చంద్రగ్రహణ సమయంలో నిద్రపోకుండా ఉంటే చాలా మంచిది ఉండగలిగితే. ఈ గ్రహణ సమయాలలో అష్టోత్తరాలు జపాలు చేయడం వలన మామూలు టైంలో చేసే వాటికన్నా ఎక్కువ రెట్టింపు ఫలితం అనేది వస్తుంది.
చంద్రునికి రాహుకి అధిష్టాన దేవత దుర్గామాత కాబట్టి ఆమెవి ఏవైనా చదువుకోండి. చదువుకుని మంచి పాజిటివ్ ఎనర్జీ అనేది ఫలితం అనేది దక్కేట్టు చేసుకోండి. ఉదయం ఆ దర్భలు అనేవి తీసేసి ఇల్లంతా తుడుచుకొచ్చుకుని శుద్ధి చేసుకోవాలి. శుద్ధి చేసుకున్న తర్వాత తలస్నానం అనేది చేయాలండి. ఇలా చేసుకోండి, అంతా మంచి జరుగుతుంది.
సర్వమంగళ స్వరూపిణి దేవి దుర్గాంబికాయ మంగళం. మంగళం కనకాంబరధరే మంగళం విజయచలవాసినే సర్వగుణ సంపూజితే దేవి నిత్యం భవతు మంగళం. వరదాభయహస్తే భవాని నిఖిలేశ్వరి బాలత్రిపుర సుందరి దేవి నిత్యం భవతు మంగళం. శుభమంగళదాయిని శివే సౌభాగ్యదాయినే ఇంద్రకీలాద్రినివాసినే తుభ్యం దేవ్యస్తు మంగళం. కృష్ణాతీరనివాసినే గౌరీ కోమలస్వరూపే కమనీయకరే దేవి తుభ్యం దేవ్యస్తు మంగళం.
అంబ మంగళం జగదాంబ మంగళం మంగళారూపిణి గౌరి మంగళం వాణి మంగళం కళ్యాణి మంగళం ఓంకార స్వరూపిణి దేవి మంగళం జనని మంగళం జగజ్జనని మంగళం ముల్లోక సంచారిణి అమ్మ మంగళం శక్తి మంగళం శివశక్తి మంగళం అర్ధనారీశ్వరి గౌరి మంగళం లలిత మంగళం శుభచరిత మంగళం శ్రీ త్రిపుర సుందరి దేవి మంగళం.